వావ్, వెదర్ చాలా బాగుంది. లైట్గా చినుకులు చినుకులు చాలా బాగా పడుతుంది. సో మార్నింగ్ ఫైవ్ థర్టీకి రైడ్కి వెళ్ళాము. చాలా వెదర్ చాలా బాగుంది. అట్లా ఎల్బీ నగర్కి వెళ్ళి ఇట్లా తిరిగి మన సర్వీస్ రోడ్కి వచ్చామన్నమాట. ఇప్పుడు వెహికల్ మా రూప నడపబోతుంది. ఎట్లుంటుందని నాకు భయం భయం అవుతుంది. సో ఇప్పుడు రూపకి హ్యాండ్ ఓవర్ చేస్తున్న వెహికల్ చూద్దాం ఎలా నడుపుతుందో. హే రూప, ప్లీజ్ కేక్ ఏరియా, మా ప్రాణాలు నీ చేతిలో ఉన్నాయి. సీట్లో కూర్చున్నాను. ఓ ఎందుకని మనం చూసినామా, సడన్ బ్రేక్ వేసింది. లేకపోతే ఇప్పుడు నా గుండె తలిగేది. ప్రాణాలు గుప్పెట్లో.
ఏ, నువ్వు మరి అన్న ఫస్ట్ గేరే ఉందా చూడు ఒకసారి.
ఓ యమ్మో తల్లి, oh my God, what a question.
చూడు కదా అరే.
Yeah yeah first gear, yes.
ఎందుకు అంత ఇది చేసి?
ఇంకా నయమే, నీకు దండం పెట్టాలి నా బంగారు కొండ.
చిన్న పిల్లగాడితో ఏంది బుజ్జి ఆటలు ఆడుతున్నారు మీరు?
భయం భయంగా నడుస్తుంది, ఏమవుతుందా అని భయం అవుతుంది.
ఏ, అరే
సో మార్నింగ్ రైడ్ స్టార్ట్ అయింది కాబట్టి మధ్యలో మంచి టీ ఉంటే బాగుంటుంది కదా. సో ఏమంటావు నువ్వేమంటావు రూపా?
టీ తాగుదాం, టీ తాగి ఇంటికి వెళ్దాం.
సూపర్, నేను కూడా అదే అంటా.
యా, టీ కోసం వెయిటింగ్. హైవే మీద అన్ని వెహికల్స్ ఉన్నాయి కాబట్టి ఎక్కడ ఎక్కడ ఆపలేదు. సో టీ ఎక్కడ ఆగితే తాగేసి టిఫిన్ చేద్దామా?
సెకండ్ పడ్డది కదా అన్న, సెకండ్ పడ్డది కదా అన్న,
బాగుంటే చూద్దాం ఎక్కడైనా.
సెకండ్ పడ్డా ఫోర్త్ పడ్డదో కూడా అర్థం కావట్లేదు.
సెకండే పడ్డది. ఉరుకుతా ఉంటుంది ఫోర్త్ పడ్డది ఇప్పటిదాకా.
గాడ్, మా రూప ఇంకా ఏ గేర్లు పడుతుంది నన్ను అడుగుతుంది కార్ నడుపుకుంటా.
ఇక్కడ చూపిస్తుంది కదా అన్న, అన్న ఇక్కడ చూపిస్తుంది కదా సెకండ్ గేర్ పడ్డదా ఏదో గేర్ పడ్డదా అని. చూపించట్లేదు కదా. థర్డ్ గేర్ వేస్తే సౌమ్య మన చేతిలో ఉండదు తెలుసా, కారు ఉరుకుతూనే ఉంటుంది అనిపిస్తుంది నాకు, భయం
అంతే.
మరి ఎట్లా ఎవరి చేతులు ఉంటుంది లాస్ట్కి?
అవుతుంది.
వచ్చమ్మా.
ఏహే, ఉరుకుతూనే ఉంటుంది కారు, నాకు భయం థర్డ్ గేర్ వేయడానికి.
అంతేనా?
నువ్వు వేస్తుంటివి కదండి ఇప్పుడు,
వేస్తుంటే
ఫోర్త్ కూడా వేయచ్చు. వేయాల మెల్లగా థర్డ్
నీ ఇష్టం, నీ ఓపిక, నీ సాహసం.
మీకేం సంబంధం?
సాహసం చేయరా టింబక. నేను నడిపినప్పుడు ఒక్కలంటే వీడియో తీసిరాయే,
నేను తీయమంటే తీస్తుంటే నువ్వు బాగా నడుపుతావు.
తెలవాల, థాట్స్ రావాలి మీకు.
సేఫ్ డ్రైవింగ్ అన్న. ఇప్పుడు నేను నడిపింది అనుకో ఇన్సూరెన్స్ వాడికి ఏదో ఒకటి ఉండాలి కదా.
అదిగా థాట్ రావాలి కదా మీకు. అరే నడుపుతున్న తీయాల సోమేత, ఎప్పుడు ఏం పాటలు పెడదామా, ఎక్కడెక్కడ పాటలు పెడదామా అని ఆలోచించి
ఓ ఏం స్నాప్ తీద్దామా,
ఈ డ్రైవ్ చేస్తున్న వీడికి తీద్దాము, ఒక్కడికి లేదు, బాధ్యత రహితంగా ఉంది. పిక్కుమంటూ ఒక చిన్న కోన
మా అత్త పెద్ద కూడా కానీయలేదు నన్ను. ఇప్పుడే ఏమన్నా వస్తుంది అన్న యూటర్న్ గిట్ల ఇట్లా బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి, బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి.
ఎక్కడ యూట అదే నువ్వు ఎక్కడ అదే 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 ఊరు వచ్చినట్టుంది.
సరే ఓ రెండు మూడు కిలోమీటర్లు నడిపినా వచ్చినందుకు లేచినందుకు నడిపినా.
నడిపిన ఒక రెండు కిలోమీటర్ నడిపినట్టున్నావే.
ఇప్పుడే మా అన్నకి డ్రైవింగ్ సీట్ అప్పచెప్పేసిన. అన్న చెప్పన్న, నేను ఎట్లా నడిపినా?
చాలా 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 బాగా నడిపింది. కాకపోతే కొద్దిగా భయం అయింది మాకు ఎట్లా నడుపుతుంది అనేది. So okay, almost ninety percent car వచ్చేసినట్టే.
రివర్స్ గేర్ కూడా వేసిన కదా.
రివర్స్ రివర్స్ గేర్ కూడా వేసింది. అక్కడ నుంచి ఒక వెహికల్ వస్తుంది, నాకు టెన్షన్ టెన్షన్ అవుతుంది, ఆడేగాడ ఆగిపోతాడని. బాగుంటుంది కదా రోడ్ల మీద అట్లా వేస్తే, అందుకనే భయం. సో మొత్తానికి
ఓకే, అయినా వెయిట్ చేస్తారులే, ఏముంది ఒక నిమిషం.
నా ఒపీనియన్ సోమ్ ఒపీనియన్ అడుగు నువ్వు.
సౌమ్య నువ్వు ఫ్రంట్ సైడ్ కూర్చున్నావు కదా, నీకేమన్నా ప్రాణభయం అనిపించింది?
మస్తు అనిపించింది. మూడు సార్లు బ్రేక్ వేసినావు, నా మూతి పోయి ఈడ తగులుతుండే. నేను చేయి పెట్టి ఆపుకున్నా.
చిన్ను నీ ఉద్దేశం ఏంటిది?
ఆడైతే రంజిత్ నడిపినంత సేపు పడుకున్నాడు, నువ్వు డ్రైవింగ్ సీట్లకు రాగానే టక్కన లేచి కూర్చున్నాడు. అది ఎవరు గమనించలేరు.
అదేదో రీల్లో చూపిస్తారు చూడు, ఆడపిల్ల నడపంగానే.
సేమ్ అంతే. ఆ అయితే రంజిత్ కూర్చున్నంత సేపు పడుకున్నాడు, నువ్వు రాగానే లేచిండు ఇంకా.
మా మా అన్న అయితే డైరెక్ట్ థర్డ్ గేర్ లేచిండు, ఫోర్త్ గేర్ లేచి నడుపుతూనే ఉన్నాడు.
అది అది వాడి మంచితనం.
నాకు థర్డ్ గేర్ వేయడానికే భయం అవుతుంది.
యా అంటే నాకు కొద్దిగా అలవాటైంది కదా, నీకు కూడా కొద్దిగా అలవాటు అయితే నువ్వు కూడా ఈజీగా నడపచ్చు.
ఈ బిజీ షెడ్యూల్లో.
లేక లేక మార్నింగ్ రైడ్కి వస్తే ఈ వర్షం ఏంటి, చినుకులేంటి, మంచి ఒక ఫోటో దిగుదామంటే కూడా లేకుండా అయిపోయింది.
అవును, వర్షం ఘోరంగా పడుతుంది కదా మార్నింగ్ పూట. కానీ చాలా వెదర్ సూపర్ ఉంది,
వెదర్ సూపర్, లైట్గా చినుకులు పడితే ఏం కాకుంటుండేనే, హెవీగా పడుతుంది ఆ చినుకులు.
హెవీగా పడుతుంది.
టీ తాగుదామంటే
మంచి సాంగ్స్ వినుకుంటా మేమైతే ఇట్లా డ్రైవింగ్ కొంచెం సేపు మా అన్న కొంచెంసేపు నేను ప్రాక్టీస్ చేసినాం. మా అన్నకు ఆల్మోస్ట్ వచ్చింది. ఫోర్త్ గేర్లు ఉన్నాడు, సిక్స్టీ స్పీడ్ మీద పోతుండు, మనుషులు ఎవ్వరు లేరు రోడ్డు మీద. అందుకే వెళ్తుండు,
అవి చెప్పడం అవసరమా?
అందుకే వెళ్తుండు. ఎక్స్టర్ కార్ చాలా బాగుంది కదా, స్మూత్ ఉంది.
చాలా చాలా బాగుంది.
అది బ్రేక్స్ కానీ స్టీరింగ్ కానీ ఇట్లా పోతుంది బండి.
స్టీరింగ్ స్టీరింగ్ జస్ట్ ఇట్లా వస్తే సర్రన వెళ్ళిపోతుంది కదా.
ఉమ్.
అంటే.